ఆయన మన దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుణ్ణి మనం ఏదో నవ్వటానికి ఆరాధిస్తున్నాం, చతురుగా చప్పట్లు కొడుతున్నాం, దేవునితో జోకు చేసినట్టుగానే ఉంది. కానీ ప్రార్థనకు వచ్చి సీరియస్గా దేవుడు అంటే ఏంది, ఆయన శక్తి అంటే ఏంది, ఆయన అంటే అసలు ఏందో ఇంకా చాలామందికి అర్థం కావటం లేదు. ఇంకా చాలామందికి అర్థం కావటం లే. నామకార్థమైనటువంటి జీవితాన్ని నీవు జీవిస్తే దేవుడు అన్నాడు మొహాన ఉమ్మి వస్తాడంట. ఇంకా అర్థం కావటం లే కొంతమందికి. ఎంత చెప్పినా మోకాళ్ళల్లో మైండ్ ఉంది. ఇప్పుడు గిరకలేకపోయినట్టుగా ఉంది. అప్పుడు అనరు మైలు దూరం పోతే వస్తుంది అనరు. నేను ఇప్పుడు అంటున్నాను ఆరు మైళ్ళు పోయినా రావటం లేదయ్యా, అప్పుడు మైలేనంటే చాలా జాగ్రత్తగా దేవుడంటే చతురు కాదు, నవటాలు కాదు, జోక్ కాదు. చాలా సీరియస్గా దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా దేవుడు మీ కుటుంబాలకి క్షేమాన్ని కలుగు చేయబడును గాక, మీ దుఃఖాన్ని తొలగించబడును గాక, మీ దుఃఖముల నుంచి మీకు క్షేమాన్ని కలుగు చేయబడును గాక.